చింత చచ్చినా పులుపు చావలేదు అన్నట్లు ఉంది వైఎస్ఆర్సీపీ నేతల తీరు. 2024 ఎన్నికల్లో ఆ పార్టీ అభ్యర్థులను ఉతికి దండానికి ఆరేసినా ఇంకా బుద్ధొచ్చినట్లు లేదు. ఇంకా అదే మూడు రాజధానులు అంటూ పాత పాటనే పాడుతున్నారు. మొన్నటి ఎన్నికల్లో వైసీపీ ప్రచారం చేసిన అంశాల్లో ఇది కూడా ఒక అంశంగా ఉంది. కానీ ప్రజల నుంచి పాజిటివ్ రెస్పాన్సే లేదు. అయినా వారు తమ పంధా మార్చుకోలేదు. ప్రజలు థర్డ్ డిగ్రీ ట్రీట్మెంట్ ఇచ్చినప్పటికీ వైసీపీ నేతలు 3 క్యాపిటల్స్ అంటూ సూజ్నింగ్గా చేసిన అలారంగా మోగుతూనే ఉంది. తాజాగా విశాఖ ఎమ్మెల్సీ స్థానం నుంచి విజయం సాధించిన మండలిలో అడుగుపెట్టిన మాజీ మంత్రి botsa satyanarayana మరోసారి మూడు రాజధానుల పాట పాడుతున్నారు. ఆయనకి ఉత్తరాంధ్రలో ఈడ్చి కొట్టినా ఇంకా వివరణ రానట్లుంది. ఏదో కూటమి దయతలిచి ఎందుకులే పోటీ అని వదిలేయటంతో వచ్చిన ఒక్క ఎమ్మెల్సీతో అధికారం హస్తగతమైపోయినట్లు కోత కూస్తున్నారు. తాము మూడు రాజధానులకు కట్టుబడి ఉన్నామని సెలవిచ్చారు. ఏపీలో శాసన మండలిలో ప్రతిపక్ష నేతగా ఎంపికయ్యాను అనే ఆనందమో లేక విశాఖ నుంచి ఎమ్మెల్సీగా ఎన్నికయ్యాను అనే ఉత్సాహమో తెలియదు, కానీ మూడు రాజధానులపై చేసిన కామెంట్లు విన్న జనాలు నవ్వుకుంటున్నారు. వీళ్ళకి ఓటు బరిసెలతో వాతలు పెట్టినా ఇంకా బుద్ధి రాలేదా అని కామెంట్స్ చేసుకుంటున్నారు.
విశాఖనే రాజధాని చేయాలని అడుగుతారా సార్ ఏమన్నా మండలిలో?
ఏదమ్మా
విశాఖను రాజధాని చేయాలని, వైజాగ్ను రాజధాని
మా పార్టీ విధానం, మా పార్టీ విధానాన్ని మేము ఎందుకు వదులుకుంటాం?
ఇప్పటికీ అదేనా సార్?
అది మా మళ్ళీ మళ్ళీ దీని మీద మళ్ళీ చర్చించుకుంటాం. మాది ఈ క్షణం కింద అదే విధానం, అది కొనసాగిస్తామా లేదని మా పార్టీ నిర్ణయం చేసుకున్న తర్వాత మళ్ళీ మీకు వచ్చి చెప్తాను నేను. అది మా అధ్యక్షుడు చెప్తారు, లేకపోతే నేను చెప్తాను, లేకపోతే మా పార్టీ ఫోరం మీద చెప్తాము, లేకపోతే మా పార్టీ నాయకులు చెప్తారు, మా స్పోక్స్ మ్యాన్ చెప్తారు, ఎవరైనా సరే అవి చెప్తాము. ప్రతి పార్టీకి విధానాలు ఉంటాయి, ఆ విధానం ద్వారా పార్టీలు ముందుకెళ్తాయి, దాని ప్రకారం వెళ్తాము. అంతేగాని ఇది లేదు అది ఉంది ఇది లేదు అని కాదు. ఒకసారి అప్ అండ్ డౌన్స్ వస్తాయి, రాత్రి వస్తుంది, పగలు వస్తుంది, అలాగే పగలు రాత్రి అవుద్ది, ఆ రకంగా ఉంటాయి.
మొన్నటి ఎన్నికల్లో మూడు రాజధానుల ఎజెండాతో వెళ్లిన వైసీపీకి ప్రజలు పెద్ద శాఖ ఇచ్చారు. కనీసం రాజధాని అంటూ ప్రగల్భాలు పలకడమే కాకుండా ఈసారి గెలిస్తే ఇక్కడే ప్రమాణ స్వీకారం అంటూ చెప్పుకున్న విశాఖ ప్రజలు చీపమ్మన్నారు. తమకు రాజధాని వద్దు, ఏమి వద్దు, తమని ప్రశాంతంగా వదిలేయండి మహాప్రభో అన్నట్లు తీర్పిచ్చారు. అమరావతి, కర్నూలు కూడా అడ్రస్ గల్లంతయింది. ప్రజలు ఇంత క్లియర్గా చెప్పాల్సింది చెప్పినా జగన్మోహన్ రెడ్డికి కానీ ఆ పార్టీ లీడర్లకి కానీ కళ్ళు తెరుచుకోవటం లేదు. కొత్త ప్రభుత్వం ఏర్పడిన మరుసటి రోజు నుంచి అమరావతిలో పనులు ప్రారంభమయ్యాయి. ప్రపంచ పేరున్న సంస్థలన్నీ వచ్చి అక్కడ విస్తరణ శాఖలు పెట్టేందుకు కూడా సన్నద్ధమవుతున్నాయి. ఇన్ని రోజులు రాజధాని చెప్పలేమంటూ దాటి వేస్తూ వచ్చిన కేంద్రానికి కూడా రాజధాని అమరావతికి భారీగా నిధులు ఇస్తున్నట్లు బడ్జెట్లో స్పష్టం చేసింది.
ఇలా అమరావతిలో అభివృద్ధి పనులు శరవేగంగా సాగుతున్న టైంలో కూడా మూడు రాజధానుల పాట వెనుక కుట్ర దాగి ఉంది అనే అనుమానం టీడీపీ నేతల్లో వినిపిస్తోంది. అమరావతిలో పెట్టుబడులు పెట్టేందుకు వస్తున్న వారిని కన్ఫ్యూజ్ చేసి ఇటు చూడనీయకుండా చేయటానికే ఇలాంటి కామెంట్లు చేస్తున్నారు అని అంటున్నారు. అంతేకాకుండా ఇదిగో 5 ఏళ్లు కళ్ళు మూసుకుంటే అధికారంలోకి వచ్చేస్తామంటూ భ్రమల్లో బతుకుతున్న వైసీపీ అధినేత జగన్ సంతోష పెట్టడానికి కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు అనే మాట వినిపిస్తోంది. ప్రజలు మాత్రం ఏంరా బాలరాజు ఇలాంటి కామెంట్స్తో ఏ ఉపయోగం రా మీకు, మాడు పగిల్లా మూడు మారలేదా అని సెటైర్లు వేస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.